ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to Manamtv. నేను మీ పవన్ బేస్వాడ్. 14 ఏళ్ల వయసులోనే ఐపీఎల్లో అరంగేట్రం చేసి సంచలనం సృష్టిస్తున్నాడు టీనేజ్ క్రికెటర్ వైభవ్ సూర్యవంశీ. అయితే తొలి సీజన్లోనే రికార్డుల మోత మోగిస్తున్నాడు. గుజరాత్ టైటాన్స్ తో జరిగిన ఒక మ్యాచ్ లో వైభవ్ వీర విహారం చేశాడు. 14 ఏళ్లకే ఐపీఎల్ ఆడటం అంటేనే ఒక సంచలనం. అలాంటిది సెంచరీ చేసేశాడు. అది కూడా అలా ఇలా కాదు, సిక్సర్లతో విధ్వంసమే సృష్టించేశాడు. 35 బంతుల్లోనే శతకం చేసి ఐపీఎల్ చరిత్రలోనే రెండవ ఫాస్టెస్ట్ సెంచరీని నమోదు చేశాడు ఈ బుడ్డోడు. ప్లేయర్ ఆఫ్ the match గా కూడా నిలిచాడు. ఐపీఎల్ హిస్టరీలో టీమిండియా తరపున ఇప్పటి వరకు అత్యంత తక్కువ బంతుల్లో సెంచరీ చేసింది యూసఫ్ పఠాన్ ఒక్కడు మాత్రమే. అయితే ఓవరాల్ గా ఫాస్టెస్ట్ 100 రికార్డ్ క్రిస్ గేల్ పేరిటుంది. ఇప్పుడు సూర్యవంశీ ఆ రికార్డులను బ్రేక్ చేసేశాడు. క్రిస్ గేల్ 2013లో ఆర్సీబీ తరపున ఆడుతూ పూణేపై 30 బంతుల్లోనే సెంచరీ నమోదు చేశాడు. ఆ తర్వాత అత్యంత తక్కువ బంతుల్లో సెంచరీ చేసింది వైభవ్ సూర్యవంశీనే. 35 బంతుల్లోనే శతకం బాది బాస్ బేబీగా పేరు తెచ్చుకున్నాడు. 2011లో బీహార్లోని తాజ్పూర్లో జన్మించాడు ఈ సూర్యవంశీ. ఎంఎస్ ధోని సారథ్యంలో భారత క్రికెట్ జట్టు వన్డే ప్రపంచ కప్ విజేతగా నిలిచిన నాటికి వైభవ్ వయసు ఎంతో తెలుసా? కేవలం 5 రోజులు మాత్రమే. ఐపీఎల్ ప్రారంభమైన 3 ఏళ్లకు వైభవ్ పుట్టాడు. సూర్యవంశీ తండ్రి ఒక రైతు. 4 ఏళ్ల వయసులోనే వైభవ్ క్రికెట్ బ్యాట్ పట్టడం చూసిన ఆ తండ్రి ప్రత్యేకంగా మైదానాన్ని తయారు చేయించాడు. ఆ తర్వాత క్రికెట్లో రాణించిన వైభవ్ 10 ఏళ్లు కూడా నిండకుండానే అండర్-16 జట్టులోకి వచ్చేశాడు. ఈ ఏడాది చెన్నైలో ఆస్ట్రేలియాతో జరిగిన భారత్ అండర్-19 యూత్ టెస్ట్లో 62 బంతుల్లోనే 104 పరుగులు చేసి క్రికెట్ ప్రపంచాన్ని తన వైపుకు తిప్పుకున్నాడు. దీంతో అండర్-19 టెస్ట్ క్రికెట్లో వేగవంతమైన సెంచరీ కొట్టిన భారతీయుడిగా నిలిచాడు వైభవ్ సూర్య. తాజాగా ఈ ఇన్నింగ్స్ తో మరోసారి ప్రపంచం దృష్టిని తన వైపు తిప్పుకున్నాడు. నిజానికి వైభవ్ సూర్యవంశీ ఐపీఎల్ 2025 మెగా వేలంలోనే చరిత్ర సృష్టించాడు. 13 ఏళ్ల వయసులోనే సూర్యవంశీ వేలంలోకి వచ్చాడు. అతడి ప్రతిభను మెచ్చిన ఫ్రాంచైజీలు అతడి కోసం పోటీ పడుతున్నాయి. రాజస్థాన్ రాయల్స్ కోచ్ రాహుల్ ద్రవిడ్ అతడిని ఏరి కోరి తీసుకున్నాడు. అయితే 30 లక్షల కనీస ధరతో వేలంలోకి వచ్చిన వైభవ్ను రాజస్థాన్ రాయల్స్ 1,10,00,000కు సొంతం చేసుకుంది. ఇదొక రికార్డ్. మేనేజ్మెంట్ అంచనాలను అందుకుంటూ అతడు సత్తా చాటుతూ వస్తున్నాడు. అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక ఇంట్రెస్టింగ్ చర్చ జరుగుతోంది. వైభవ్ తన మొదటి మ్యాచ్లో 20 బంతుల్లో 34 పరుగులు చేయగా, ఆర్సీబీతో జరిగిన తర్వాత మ్యాచ్లో 2 సిక్సర్లు కొట్టి 16 పరుగులు చేసి అవుట్ అయి ఏడ్చుకుంటూ వెళ్లిపోవడం అందరినీ బాధ పెట్టింది. అయితే రెండో మ్యాచ్లో అదే స్పీడ్లో ఆడుదామని ప్రయత్నించి అవుట్ అయిపోయాడు. ఇక ఈ అంశంపై మాజీ క్రికెటర్ వీరేంద్ర సెహ్వాగ్ స్పందించాడు. వైభవ్ పైన సెహ్వాగ్ ప్రశంసించడంతో పాటు మరో ముఖ్యమైన మెసేజ్ ఇచ్చాడు. చిన్న వయసులో గుర్తింపు పొందడం గొప్ప విషయమే, అయినా కానీ అదే గర్వంగా మారితే అది ప్రమాదకరమని సెహ్వాగ్ అన్నాడు. ఒక్క ఐపీఎల్ మ్యాచ్తోనే తాను స్టార్ అని భావిస్తే తదుపరి సీజన్లో అతన్ని మళ్లీ చూడకపోవచ్చు అంటూ సెహ్వాగ్ హెచ్చరించాడు. సురక్షితమైన భవిష్యత్తు కోసం ప్లాన్ చేసుకోవాలని, కోహ్లీ లాంటి ప్లేయర్ని ఆదర్శంగా తీసుకోవాలని వైభవ్ సూర్యకు సూచించాడు సెహ్వాగ్. ఇక గుజరాత్తో జరిగిన నిన్నటి మ్యాచ్లో వైభవ్ సూర్య విశ్వరూపం చూపి యావత్ క్రీడాభిమానులు తన వైపు తిప్పుకొని ఆశ్చర్యపోయేలా చేశాడు. ఈ ఇన్నింగ్స్తో బహుశా 9వ తరగతి చదివే వైభవ్ సూర్య తన ఆటతో సెహ్వాగ్ బాగా బుద్ధి చెప్పాడని క్రికెట్ అభిమానులు తెగ చర్చించుకుంటున్నారు. మరి నిన్న వైభవ్ ఆట తీరు ఎలా ఉందో, మీకెలా అనిపించిందో కామెంట్ల రూపంలో తెలియజేయండి. భవిష్యత్తులో ఈ బుడ్డోడు ఎలాంటి రికార్డ్స్ క్రియేట్ చేయగలడు అనుకుంటున్నారు? కామెంట్ల రూపంలో క్లియర్గా తెలపండి. ఇలాంటి క్రికెట్ ఇన్ఫర్మేషన్స్ కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.